నిర్గమ కాండము 3వ అధ్యాయము 7వ వచనము, 8వ వచనము, 9వ వచనాన్ని చదువుకుందాం. మరి ఈ లేఖన భాగములో ఇశ్రాయేలు ప్రజలు కనబడతా ఉన్నారు. వీరు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. మనకు పరిశుద్ధమైన గ్రంథము ఏమని బోధిస్తుందంటే 430 సంవత్సరాలని ఒకచోట, 450 సంవత్సరాలని మరొక చోట రాశారు. కానీ ఎన్ని సంవత్సరాలు అయినా కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు వారు ఆ దేశములో ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నారో మనము ఈ 3 వచనాలు చదువుకున్న లేఖన భాగాన్ని మనం ధ్యానించినప్పుడు అర్థమవుతుంది. వారు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు. దాన్ని ఈరోజు నేర్చుకుందాం. యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని. చూసారా, దేవుడు మాట్లాడుతున్నాడు. నా యొక్క ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని అన్నాడు. అంటే నీవు అనుకోవచ్చు, దేవుడు చూడట్లేడు, నా బాధలు చూడట్లేదు, నా కష్టాలు చూడట్లేదు, నన్ను పట్టించుకుంటలేడు నీవు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం చూసినప్పుడు మాట్లాడుతుందంటే నిశ్చయముగా చూచితిని మొదటిది. రెండవది రాస్తున్న తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారు భయంకరంగా కష్టపెడుతున్నారు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ప్రజలను. కాబట్టి వారు మొరపెట్టారు, దేవుని సన్నిధిలో కూర్చున్నారు, దేవుని సన్నిధిలో దేవుని అడుగుతున్నారు, ఏడుస్తున్నారు, కృంగిపోతున్నారు, బలహీనులు బలహీనులు అవుతున్నారు. కానీ రెండో చెప్తున్నాడు ఏంటంటే, ఏమన్నాడు? మొరను వింటిని అన్నాడు. నీవు అనుకోవచ్చు, కన్నీరు కారుస్తున్నాను, ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, వ్యక్తిగత ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా ప్రార్థన వినట్లేదేమో అనుకోవచ్చు. కానీ ఇక్కడ రెండో చెప్పాడు ఏంటంటే వింటిని అన్నాడు. మూడోది, వారి దుఃఖములు నాకు తెలిసినవి. దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా చూడు, నీ దుఃఖము దేవునికి తెలుసు. దేని విషయం దుఃఖపడుతున్నావు?
సమస్యల, బాధల, కష్టాల, వ్యాధుల, శ్రమల, దేని విషయంలో దుఃఖపడుతున్నావు? నువ్వు చేసే ఉద్యోగం కాడ వ్యాపారం నష్టపోతున్నావా? ఉద్యోగం చేసే కాడ బాధ పెడుతున్నారా? వ్యాపారం చేసే కాడ చుట్టుముట్టు వాళ్ళు బాధ పెడుతున్నారా? పొలం పనులు చేస్తున్నప్పుడు చుట్టుముట్టు వారు ఇబ్బంది పెడుతున్నారా? వాటి విషయంలో ఏడుస్తున్నావా? వేటి విషయంలో ఏడుస్తున్నావో మూడో చెప్తున్నాడు ఏంటంటే వారి దుఃఖము నాకు తెలిసి ఉన్నవి అంటున్నాడు. తర్వాత ఇప్పుడు నాలుగోది మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశం నుండి, చూసారా, ఆ దేశం నుండి మంచి దేశమును కనగా అని చెబుతూ మాట రాస్తున్నాడు. వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, దేవుడు దిగి వచ్చి ఉన్నాడు. అంత అద్భుతమైన దేవుడు. మరి ఇలాంటి నువ్వు చిన్న ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నీకు జవాబు దొరుకుతుంది, నీ సమస్యలు పరిష్కారం అవుతుంది. ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు ఇక్కడ నీ బాధను చూస్తున్నాడు, నువ్వు చేస్తున్న ప్రార్థన వింటున్నాడు, నీ దుఃఖాన్ని చూస్తున్నాడు. వెంటనే నిన్ను విడిపించడానికి పరలోకము నుండి దిగి వచ్చాడు. ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. ఏ పాపంలో ఉన్నావో, ఏ బంధకాలు ఉన్నావో, ఏ శ్రమల్లో ఉన్నావో నిన్ను విడిపించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన వచ్చిన ఆయన మరి నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎంత అద్భుతమైన దేవుడో చూడు. తర్వాత మనం చూస్తున్నప్పుడు 11వ వచనములో మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడి 12వ వచనం చెప్తున్నాడు చూడండి. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును. చూసారా, దేవుడు తోడై ఉంటా అన్నాడు. మోషేతో మాట్లాడుతున్నాడు, సిద్ధపరుస్తున్నాడు మోషేను ఇజ్రాయిల్ ప్రజలను విడిపించడానికి. కాబట్టి వారి ప్రార్థన విన్న దేవుడు, వారి దుఃఖాన్ని చూసిన దేవుడు, వారి బాధలు చూసిన దేవుడు, వారి కోసం దిగివచ్చిన దేవుడు ఈనాడు కూడా నీ కొరకు దిగివచ్చాడు. నువ్వు ఎక్కడైతే అగాధములు ఉన్నావో అగాధం నుంచి విడిపించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. కాబట్టి నువ్వు ఏడుస్తున్నావా, బాధపడుతున్నావా, చాలా కష్టాలున్నాయి, చాలా శ్రమలున్నాయి, నిందలున్నాయి, ఇవి పోవట్లేవు, చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నావా? కానీ ఒక్కసారి నీవు యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూసి వీరు చేసిన చిన్న ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే వెంటనే నీకు జవాబు దొరుకుతుంది, వెంటనే విడుదల దొరుకుతుంది, వెంటనే ఆశీర్వాదం దొరుకుతుంది. మరి తీర్మానం చేసుకుందాం. నాతో కలిసి ప్రార్థించాలని కోరుతా ఉన్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. మీ ప్రేమకై వందనాలు, మీ కృపకై వందనాలు, మీ జాలికై వందనాలు, మీ దయకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు తండ్రి అయ్యా, వారి బాధను చూసిన దేవుడు నీకు వందనాలు, వారి మొర విన్న దేవుడు నీకు స్తోత్రాలు, వారి దుఃఖములు చూసిన దేవుడు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇప్పుడు ప్రభా ఈ మాటలు విన్నాము తండ్రి. ఇక్కడున్న వారు బాధను చూస్తున్నావు అయ్యా, వీరు చేస్తున్న ప్రార్థన మీరు వింటున్నారు, వీరు దుఃఖాన్ని ప్రభా నీవు చూస్తున్నావు తండ్రి, నీకు వందనాలు. వీరి దుఃఖములు తొలగించండి, వీరి బాధలు తొలగించండి, వీరి మొర విని ఆలకించి ఉత్తరము దయచేయమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. విడుదల, విడుదల, నజరేయుడైన యేసు నామములో విడుదల, సర్వశక్తి కలిగిన యేసు నామములో విడుదల, సర్వాధికారము కలిగిన యేసు నామములో విడుదల కలుగునుగాక. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారి జీవితంలో విడుదల కలుగునుగాక, అద్భుతము జరుగునుగాక, ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక, సూచక క్రియలు వారు కళ్ళార చూచుదురుగాక. తండ్రి నీకు స్తోత్రాలు. వివాహం కాని వారికి ప్రార్థన చేస్తున్నాం, దయచేయండి. గర్భఫలం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నాం, దయచేయండి. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నాం, దయచేయండి. ఆశీర్వాదము సమృద్ధిగా లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమేన్.